అధ్యక్ష, మాది ఆరు మండలాలు ఉన్నాయి జీడి నెల్లూరులో. అందులో ఒక మండలం వెదురుకుప్పం మండలం అధ్యక్ష. ఇక్కడ ఐటీఐ కాలేజ్ వచ్చి పర్మిషన్ ఇచ్చారు అధ్యక్ష. సుమారుగా ఐదు ఎకరాల ల్యాండ్లో ఇచ్చారు. ఇది G O number six four nine రెండు వేల పదమూడులో అధ్యక్ష. దీనికి గాను మూడు కోట్లు శాంక్షన్ అయింది అధ్యక్ష. శాంక్షన్ అయిన తర్వాత ప్రజెంట్ స్టేటస్ చూసారంటే మెయిన్ బిల్డింగ్లో ఒక ప్లింత్ బీమ్ వేశారు, దాని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో ఒక స్లాబ్ వేశారు, దాని తర్వాత వర్క్షాప్ నెంబర్ టూలో కాలం మాత్రం వేసి వదిలేశారు అధ్యక్ష. దాని తర్వాత మళ్ళా రెండు వేల పంతొమ్మిది రెండు వందల ఇరవైలో మళ్ళా దీనికోసం ఒక కోటి తొంభై మూడు లక్షలు అడిగారు అధ్యక్ష. అది రాకుండా అట్లనే పెండింగ్ అయిపోయింది అధ్యక్ష. మళ్ళా దీన్ని వాళ్ళు రెండు మూడు సార్లు టెండర్ పిలిస్తే టెండరు తర్వాత ఇంక్రీజ్ అయిన తర్వాత ఫైవ్ పాయింట్ టూ క్రోర్కి వేశారు అధ్యక్ష. ఇది అలానే ఆగిపోయింది అధ్యక్ష. ఇది మొత్తం కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పేద పిల్లకాయలు చదువుకుంటున్నారు అధ్యక్ష. జనరల్గా చూసామంటే టోటల్గా సిక్స్ ట్రేడు పన్నెండు యూనిట్లు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో సుమారుగా రెండు రెండు వందల అరవై నాలుగు స్టూడెంట్స్ సీట్లు అధ్యక్ష. ఇందులో ఫుల్ స్ట్రెంగ్త్ అధ్యక్ష. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసారంటే రెండు వందల నలభై ఐదు స్టూడెంట్స్ ఫుల్ స్ట్రెంగ్త్లో చదువుకుంటున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఇక్కడ బిల్డింగ్ లేకుండా ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్లో పాత బిల్డింగ్లో పిల్లలు అక్కడ ఉండి అక్కడ అక్కడ టీచింగ్ జరుగుతుంది అధ్యక్ష. నేను మీ ద్వారా లోకేష్ అన్న గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఇలా ఈ శిథిలావస్థలో ఉండే బిల్డింగ్ను ఇమీడియట్గా తక్షణమే శాంక్షన్ చేసి పేద పిల్లలను ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా లోకేష్ అన్న గారిని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.